నమస్కార్. మూట ಮಾಡ್ರಿ.
ఆ,
हाँ हाँ बोल नहीं बोलना, మూట మాడి बोलना. हाँ, మాడి ಮಾಡ್ರಿ.
ఆ, మాది
ಮಾಡ್ರಿ క్యా ಮಾಡ್ರಿ?
ఊట మారి.
ఇక్కడ యాడికి పోయింటారు అన్న, ఏడ ఏడ తిరిగి వచ్చారు?
తిరిగి నుండి అక్కడికి కంకోల్కించి వచ్చినాము.
ఈగలు ఎరుపు ఈగలు అలుగుతున్నాయి ఈగలు.
ఈగలు చాలా కరుస్తున్నాయి.
ఈగలు చాలా. లక్ష్మణ్ రేఖ చెప్పిన కదా, ఇంకోటి బఫ్టిక్ ఎఫ్ త్రీ ఉంటుంది, ఇక్కడ దొరికితే తీసుకో మెడికల్ షాప్లో. ఈ ఇట్లా చుక్కలు చుక్కలు వేసుకుంటే ఒడ్డు మీదకించి ఊపురం కాడికించి అట్లా వెనకాలకి వేస్తే చుక్కలు చుక్కలు వేస్తే ఈగలాలై. కోహీర్ పక్కకి పైడిగుమ్మల తాండా, కిషన్ పాండు.
నర్సింగ్
రేట్ వస్తే అమ్ముతారు, రేట్ రాకపోతే ఇయ్యరు.
లేదు లేదు అమ్మ, నేను ఇప్పుడు అమ్మ
ఇయ్య
ఇప్పుడు అమ్మవా?
చాలా పని ఉన్నది ఇప్పుడు.
చాలా పని ఉన్నదంట. నీ శాని ఉన్నది ఇప్పుడు అయితే అమ్మ.
చాలా పని ఉన్నది ఇప్పుడు.
ఆలుగడ్డలు అయిపోయినాక ఇస్తావు.
ఆలుగడ్డలు అయిపోయినాయి.
నంబర్ చెప్పు ఎవరిదన్నా ఒకరిది.
పాండుదే పెట్టుకో.
పాండు అన్న.
కొట్టుకో, double nine six three one three one nine six nine.
Double nine six three one three one nine six nine.
ఇప్పుడు ఎద్దు అస్సలు పని కొట్టేది ఇప్పుడు ఉన్నది, ఎట్లా మేము చేస్తాం.
ఒకవేళ అమ్మితే రేట్ ఎంత ఉంటుంది అంజాదా నీ ఎట్లది? పైనకు పట్టుకో నీ.
దా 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 ఎర్రి
అగో మామ ఎంత మంచిగా పట్టుకున్నాడు చూడు, ఎట్లా ఉండాలి.
ఇట్లానా?
మరి
దా దా అవి ఇప్పుడు ఇడిచినాము, తిని వస్తున్నాయి.
అగో అగో అది పోతుంది.
దా దా దా
అమ్మితే ఎంత ఉంటుండొచ్చు రేట్
దా.
నీ ఎడ్లది?
పాండు అంటే
నీ ఎడ్ల రేట్ ఎంత ఉంటుండొచ్చు?
రెండు యాభై ఉంటాయన్న, రెండు యాభై.
రెండు యాభై. నీ ఎడ్లది ఎంత ఉంటుండొచ్చు?
రెండు ఎనభై.
రెండు ఎనభై. <laughs> दो लाख अस्सी हज़ार, two lakh eighty thousand. दो लाख पचास हज़ार, two lakh fifty thousand.
పెడదామా?
పోన్ వెనకాలకించి తీసుకునిలేను,
తీసుకో తీసుకో, ఇప్పుడు తీసుకో.
నిలబడ్డప్పుడు తీయాలి వెనకాలకించి. మీరు
అవి ఆకలికి ఉన్నాయి ఇప్పుడు, ఏం చేద్దాం?
ఆకలికి ఉన్నాయి అని.
ఇప్పుడే తెచ్చినాము.
ఆహా.
ఇప్పుడు ఏడ్చినాం కదా, అందుకే అవి ఆకలి ఆకలి ఆడరాయి.
ఈగలు ఒకటి కరుస్తున్నాయి, ఒకటి బేచని ఉన్నాము.
అది ఎట్లా చేస్తుంది చూడు. హై సరే.
దా దా దా.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.